ఎల్ఐసి ఏజెంట్లు న్యాయబద్ధమైన డిమాండ్ల సాధన కొరకై గత 45 రోజులుగా వివిధ రకాలుగా అధికారుల వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా అన్ని కార్యాలయాల ముందు నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ నెల 11, 12, 13, 14 తేదీలలో రెస్ట్ డే నిర్వహించాలని లియాఫ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని కార్యాలయాల ముందు నిరసన తెలియజేయాలని ఆదేశించడం జరిగింది. ఈరోజు మూడవ రోజు రెస్ట్ డేలో పెద్ద ఎత్తున ఏజెంట్లు పాల్గొన్నారు. న్యాయబద్ధమైన డిమాండ్ల సాధన కొరకు లియాఫీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని ఎల్ఐసి కార్యాలయం ముందు నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తూ వస్తున్నారు.
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. లియాఫీ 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 JAC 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 JAC
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, పాలసీలపై బోనస్ను వెంటనే, బోనస్ను వెంటనే, బోనస్ను వెంటనే, జిఎస్టీని వెంటనే, జిఎస్టీని వెంటనే, జిఎస్టీని వెంటనే. ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. లియాఫీ జిందాబాద్, లియాఫీ జిందాబాద్, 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 లియాఫీ జిందాబాద్, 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 లియాఫీ జిందాబాద్, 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 లియాఫీ జిందాబాద్.
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత.
పాలసీ హోల్డర్ ప్రీమియం, పాలసీ హోల్డర్స్కి లోన్ మీద ఇంట్రెస్ట్ని, పాలసీ మీద బోనస్ని, పాలసీ హోల్డర్స్ పాలసీ మీద బోనస్ని, పాలసీస్ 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 మీద జిఎస్టీని, పాలసీ మీద ప్రీమియం మీద జిఎస్టీని, ప్రీమియమ్స్ మీద జిఎస్టీని, ప్రీమియమ్స్ మీద జిఎస్టీని, ప్రీమియమ్స్ మీద జిఎస్టీని, ప్రీమియమ్స్ మీద జిఎస్టీని, పాలసీ హోల్డర్స్ లోన్ మీద ఇంట్రెస్ట్ని, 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 పాలసీ హోల్డర్ భవిష్యత్.